Hi friends, welcome to Lakshmi YouTube channel. చూడండి, సింపుల్గా ఎగ్ ఫ్రై ఎలా చేస్తున్నాను. ఇది ముందుగానే ఉడకబెట్టేసా. ఇది మసాలా వచ్చేసి మిరపకాయలు, ధనియాలు వేయించి కొబ్బరి, తెల్లగడ్డ వేసి పొడిలాగా కొట్టి పెట్టండి. బాగుంటుంది ఎగ్ ఫ్రైకి. ఇలా వేగిన తర్వాత పసుపు, సాల్టు, ఎగ్, కొత్తిమీర ఉంటే బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదని వేయలేదు. అలా ఒక్క నిమిషం వేయించాలి. సాల్ట్ ఇంకా కొద్దిగా వేస్తాను. కొద్దిసేపు వేయించిన తర్వాత మిరప్పొడి, అదే నేను చెప్పా కదా, మిరపకాయలు ధనియాలు వేయించి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని అది వేస్తున్నాను. చూడండి, ఫైనల్గా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటే కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈజీగా అయిపోయే ఎగ్ ఫ్రై. నైట్ టైం చేస్తున్నా. లైటింగ్ సరిగ్గా వస్తుందో లేదో కూడా తెలియదు.